Money meditation ప్రారంభించటానికి ముందు మూడుసార్లు శ్వాస తీసుకుని వదలండి. మౌనంగా, ప్రశాంతంగా సుఖాసనంలో కూర్చోండి. మూలమంత్రం.
నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. అందుకై ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
ప్రమాణం. మీ హృదయం మీద చేతులు పెట్టుకోండి. నేను నా సుప్తచేతనాత్మక మనసు యొక్క అంతులేని సంపదలతో కలిసి ఒకటిగా ఉంటున్నాను. ధనం, సంతోషం, జయం పొందటం నా హక్కు. డబ్బు స్వేచ్ఛగా, పుష్కలంగా నిరంతరం నా వైపు ప్రవహిస్తూ ఉంటుంది. నేనెప్పుడూ నాకున్న నిజమైన విలువల గురించే ఆలోచిస్తుంటాను. నేను నా ప్రతిభను స్వేచ్ఛగా సమర్పిస్తాను. ప్రతిరోజు ఏదో రకంగా నా చేతికి ధనం, సంపద అందుతుంది. నా అంతులేని జ్ఞానం జీవితంలో నా అసలు స్థానమేమిటో చూపిస్తుంది. ఇప్పుడు కేచరి ముద్రలో కూర్చోండి.
ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఆర్థిక స్వాతంత్ర్యం మరియు డబ్బుపైన జ్ఞానాన్ని కలిగించిన గురువుగారికి కృతజ్ఞతలు. గురువుగారిని నాకు పరిచయం చేసిన విశ్వానికి కృతజ్ఞతలు. నా ఆలోచనలు నేనే విశ్వమై ఉన్నందుకు నాకు కృతజ్ఞతలు. ఆరోగ్యకరమైన ఈ నా శరీరానికి కృతజ్ఞతలు. ఆరోగ్యకరమైన ఈ శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు. పంచేంద్రియాలకు కృతజ్ఞతలు. పంచభూతాలకు కృతజ్ఞతలు. నాకు అన్ని వేళలా తోడుగా ఉన్న నా కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు. ఈ విశ్వంలోని అనేక రకాలుగా సంపదలను పొందడానికి అర్హుడను. ఎస్, డబ్బు సంపదను నా హక్కుగా భావిస్తున్నాను. ఈ విశ్వంలోని సంపద అనేక రకాలుగా నా వైపు నిరంతరం దూసుకువస్తుంది. దానిని పొందడానికి నేను సిద్ధంగా ఉన్నాను. డబ్బు నిరంతరం నా వైపు ప్రవహిస్తుంది. అందుకై డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు డబ్బు నా చేతికి అందుతుంది. Yes, I'm rich. తథాస్తు, తథాస్తు, తథాస్తు. నేను ఈ అనంత విశ్వంలోంచి అనేక రకాల సంపదలను ప్రతిక్షణం పొందుతున్నాను. డబ్బు, సంపద ప్రతిక్షణం గంగానదీ ప్రవాహం వలె నిరంతరం నా వైపు దూసుకువస్తుంది. అందుకై ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
ఈ ప్రపంచం నుండి నా కొరకై నేను ఆర్థిక అభివృద్ధి సాధించటానికి అవకాశాల పరంపర నా వైపు జోరుగా దూసుకువస్తుంది. నేను నిరంతరం డబ్బు, సంపదతో కూడి ఉంటాను. నా వ్యాపార సేవలు చేయడానికి అందరినీ ప్రతిరోజూ ఆశీర్వదిస్తున్నాను. వారిపై ప్రేమను పంచుతున్నాను. ఎస్, నాలో ఉన్న జ్ఞానం నేనెప్పుడూ ఏం చేయాలో నాకు తెలియజేస్తుంది. అది ఎప్పుడూ నన్ను సరి అయిన దిశలోనే నడిపిస్తుంది. అందుకై కృతజ్ఞతలు. తథాస్తు, తథాస్తు, తథాస్తు. నేను ఒక మనీ అయస్కాంతం. సంపద నాకు ఆకర్షించబడింది. సంపద నాకు ఊహించిన మరియు ఊహించని మార్గాల్లో వస్తుంది. ఎక్కువ డబ్బు సంపాదించడానికి నేను అర్హుడను. జీవితం అందించే అన్ని అవకాశాలను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఆదాయం పొందే కొత్త ప్రదేశాలకు అనుసంధానించబడ్డాను. నా జీవితంలో ఆదాయం మరియు సంపద యొక్క అపరిమిత వనరులను నేను ఆహ్వానిస్తున్నాను. డబ్బుకు సంబంధించిన అనుకూల శక్తిని నేను విడుదల చేస్తున్నాను. నాకు మనీ సులభంగా మరియు అప్రయత్నంగా వస్తుంది. నా జీవితం మరియు ఇతరుల జీవితాలను మెరుగుపరచడానికి డబ్బుని వాడుతున్నాను. సమృద్ధికరమైన సంపద నిరంతరం నా జీవితంలో ప్రవహిస్తుంది. నా చర్యలు నిరంతర సంపదను సృష్టిస్తాయి. సంపద మరియు సమృద్ధి యొక్క శక్తితో నేను అనుసంధానించబడ్డాను. నిరంతరం మరింత డబ్బు సంపాదించే అవకాశాలను ఆకర్షిస్తుంది. నా సంపాదన నా కలలకు మించి మెరుగుపడింది. మనీ ఆనందానికి మరియు సౌకర్యానికి మూలం.
సంపదలు మరియు ఆధ్యాత్మికత సామరస్యంగా సహజీవనం చేయగలవు. మనీ మరియు ప్రేమ స్నేహితులుగా ఉండవచ్చు. మనీ నా సేవకుడు. డబ్బు మరియు ప్రేమ స్నేహితులుగా ఉండవచ్చు. మనీ నా సేవకుడు. నేను నా సంపద యొక్క యజమాని. నేను డబ్బును పెద్ద మొత్తాలలో కూడా నిర్వహించగలుగుతున్నాను. నేను సమృద్ధికరమైన సంపదతో శాంతిని పొందాను. నేను గొప్ప విజయాన్ని సైతం నైపుణ్యంతో నిర్వహించగలను. మనీ నా జీవిత అవకాశాలు మరియు అనుభవాలను విస్తరించింది. సంపద నా జీవితంలో సానుకూల ప్రభావం చూపుతుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను సకల సంపదలు అష్టైశ్వర్యాలను ఆహ్వానిస్తున్నాను. నేను డబ్బును సంపదను నిరంతరం ప్రేమించుచున్నందున నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న ఆ విశ్వానికి ప్రతిక్షణము నేను కృతజ్ఞుడనై ఉన్నాను. నేను నిరంతరము పరిపూర్ణముగా ఉన్నందుకు, అలాగే నాతో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నందుకు ఈ చరాచర జగతిలో ప్రతిదానికి కృతజ్ఞతలు. అలాగే నా ప్రతి అవసరము తీరుస్తున్న ఆ విశ్వ సంపదలు అన్నింటికీ సర్వదా నా కృతజ్ఞతలు. నేను సకల సంపదలు అష్టైశ్వర్యాలను ఆహ్వానిస్తున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు నిన్నటి రోజు బాగా జరిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను అన్ని రకాల బిల్లులు సకాలంలో చెల్లించినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు పెరిగి తిరిగి నన్ను చేరినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
నేను నా జీవితంలో అంతా సంపూర్ణంగా ధనం మరియు సంపదతో కూడి ఉన్నందున ఆ విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వానికి నేను బద్ధుడనై ఉన్నందున నా సంపదలకు సంబంధించిన అన్నియూ నాకు సమకూరినందుకు ధన్యవాదాలు. నేను ఈ విశ్వంలో అనంత సంపదలకు అర్హుడనై ఉన్నందున ఆ మూల విశ్వచైతన్య రూపమైన నేను ఆ విశ్వసంపదను నిరంతరము ఆస్వాదిస్తున్నాను. నేను ఇప్పుడున్న జీవితం నుండి కొత్త జీవితానికి మారుతున్నాను. నాకు నేను గొప్పగా ఉన్నాను. నన్ను మించిన వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. నన్ను నేను మంచిగా ఒప్పుకొంచున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది. డబ్బు చాలా మంచి మిత్రుడు. నాకు అవసరాలు తీరుస్తున్న డబ్బుకు మరీ మరీ కృతజ్ఞతలు. నేను మంచి క్రియేటర్ని. ఎస్. నేను చాలా రిచ్. ఎస్. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా లక్ష్యం డబ్బు, సంపద, ఐశ్వర్యం. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఏదైతే మంచో అది నాకు విశ్వం ఇస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను డబ్బుని ప్రతి క్షణం ఆకర్షిస్తున్నాను. అందుకే డబ్బు నా దగ్గరికి వస్తోంది. డబ్బు నేను వేరు కాదు. నా ప్రతి కణంలో డబ్బు సంపద నిలిచి ఉంటుంది. డబ్బే నా సర్వస్వం, డబ్బే నా శ్వాస, డబ్బే నా ఊపిరి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. తథాస్తు, తథాస్తు, తథాస్తు. నాకు అందరూ అన్ని విధాలా సహకరిస్తున్నారు. నాకు అంతా మంచే జరుగుతుంది. ఏదైతే మంచి జరుగుతుందో అదే నా దగ్గరకు వస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఏదైతే మంచో అది మాత్రమే విశ్వం నాతో చేయిస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వం నుండి డబ్బు సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలు విశ్వం నాకు ప్రసాదిస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా వ్యాపారం అన్ని విధాలా చక్కగా జరుగుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
నాకు కావలసిన డబ్బు మరియు సంపద సృష్టించుకునేలా చేస్తున్న విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ప్రతి క్షణము ఉన్నతంగా డబ్బు సంపద కూడి ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ప్రపంచం మొత్తం నన్ను గుర్తించేలా చేస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను అన్న విశ్వాసాన్ని నాకు కలగజేసినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు ఊహించిన డబ్బు, సంపద, ఐశ్వర్యం నా దగ్గరకు చేరుస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాలో దేవుడు ఉన్నాడు అని తెలియజేసినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నన్ను నేను ప్రేమించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంతగా డబ్బును ప్రేమిస్తానో అంతగా డబ్బు తిరిగి నన్ను ప్రేమించేలా చేస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. నాకు డబ్బు మరియు సంపదపైన ఆసక్తిని పెంచినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు డబ్బు సంపద అనంతముగా వస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు నా వ్యాపారంలో పుష్కలంగా ప్రవహించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు అపరిమితమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం ఇచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను డబ్బును ప్రతిరోజు ప్రేమతో నా జీవితంలో ఆహ్వానిస్తాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా ఆదాయాన్ని నిరంతరం పెరిగేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు జరిగిన ప్రతి కార్యక్రమానికి కృతజ్ఞతలు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. సకల సంపదలకు నేను ఒక కేంద్ర బిందువును. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షించబడుతున్నాయి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను చాలా సులువుగా డబ్బు సంపాదిస్తున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
నేను దివ్య ఆత్మస్వరూపాన్ని. నన్ను మించిన వారు లేరు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఊహించిన మార్గాలలో నాకు ధనం వస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను, డబ్బు, విశ్వం, విజయం ఒక్కటే. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతిరోజూ నా బ్యాంక్ ఖాతాలో డబ్బులు పెరుగుచున్నవి. సంపద నా జీవితంలో సానుకూల ప్రభావం చూపుతుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మీరే మహిమాన్వితులు. నాలోని దైవ పదార్థమా, బ్రహ్మ పదార్థమా, నీకివే నా ప్రణామాలు. మీరే మహిమాన్వితులు. నాలోని దైవ పదార్థమా, బ్రహ్మ పదార్థమా, నీకివే నా ప్రణామాలు.
Thank you Guruji, thank you universe.